మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
సోమశిల జలాశయం నుండి ఉత్తర కాలువ ద్వారా నీటిని విడుదల చేసిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ప్రజల సాగునీటి అవసరాలకు, త్రాగునీటి అవసరాలకు ఉత్తర కాలువ నుంచి నీటు నీటి విడుదల చేసిన ఆత్మకూరు శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు. సోమశిల జలాశయం నందు నేడు పండితుల మంత్రోచ్చరణల నడుమ ప్రజలకు ఉపయోగకరంగా ఉండేందుకు సమృద్ధిగా నీరుండేలా ఆ వరుణదేవుడు కరుణించాలని కోరుకుంటూ నీటి నిల్వ ప్రకారం ఉత్తర కాలువకు నీటి విడుదల చేశారు. జలాశయంలోని కార్యాలయంలో నీటి విడుదలకు స్విచ్ ఆన్ చేసి మంత్రి ఆనం ప్రారంభించారు. వీరి వెంట ఆత్మకూరు ఆర్డీఓ, జలాశయ అధికారులు, స్థానిక రైతులు, ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ తమకు ప్రభుత్వం పరిపాలన ప్రారంభించిన అనంతరం రాష్ట్రంలోని జలాశయాలన్నీ కూడా నిండుకొని రైతులకు ఇటు ప్రజలకు నీటి అవసరాలకు ఉపయోగపడే విధంగా నీటి నిల్వ ఉందని, అందువల్ల ప్రజల అవసరాల కోసం జలాశయం అనుబంధంగా ఉండే చెరువులకు నీటిని చేర్చే విధంగా ఉత్తర కాలువ ద్వారా నీరు విడుదల చేస్తున్నట్లు తెలిపారు.
ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గం తర్వాత ఉన్నటువంటి ఉదయగిరి, కావలి, కందుకూరు ఈ రెండు మూడు నియోజకవర్గాల నుంచి నీటి విడుదల అవసరం. త్రాగునీరు కూడా లేదు రిజర్వాయర్లలో. కాబట్టి నీటిని విడుదల చేసి చెరువులకి నీళ్లు పెట్టండి అని చెప్పి రైతుల దగ్గర నుంచి, గ్రామస్తుల దగ్గర నుంచి మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మా మంత్రివర్గ సహచరులు నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుమతి తీసుకొని వారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా రైతాంగానికి అలాగే త్రాగునీటి అవసరాలకి ప్రధానంగా నీటిని విడుదల చేయాలని చెప్పి నేను, మన జిల్లా మంత్రి గారు శ్రీ పొంగూరు నారాయణ గారు కలిసి జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇప్పించడం జరిగింది. ఈరోజు నీటిని విడుదల చేద్దామని చెప్పి సోమశిల ఎస్సీ గారు, ఈఈ గారు వాళ్ళందరూ నన్ను కలవడం, ఈరోజు ఎలాగూ వెంకటగిరిలో జరుగుతున్నటువంటి శక్తి స్వరూపిణి పోలేరమ్మ యొక్క జాతరకు వెళ్తున్నాం. తిరుగు ప్రయాణంలో పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులతో ఈ సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని విడుదల చేద్దాము అని చెప్పి ఒక నిర్ణయం చేయడం, ఈరోజు ఉదయం జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ విధంగా నీటిని విడుదల చేయండి, అన్ని అనుమతులు ఇచ్చాము అధికారులకి అని చెప్పి జిల్లా కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు ఇద్దరు కూడా పరిశీలించి ఆదేశాలు ఇవ్వడం, ఆ నీటిని ఇప్పుడు మేము అందరం కలిసి ఆర్డీఓ గారు, ఎస్సీ గారు, ఈ సోమశిల ప్రాజెక్టుకు సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు, అలాగే ఈ మండలంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమంలో ఇప్పుడు పాల్గొని రైతాంగానికి నీళ్లు విడుదల చేస్తాం.